కూడా తెలియవు. ఒక్కొక్కటి వింటుంటే మొత్తం ఫిగర్స్ 1952 నుంచి, ఇంకొకటైతే మొన్న ఒక ఆయన పెట్టాడు 1929 నుంచి భారతదేశం చరిత్ర అంతా ఎలక్షన్లు ఎలా జరిగాయి, ఏ ఎలక్షన్లో ఎన్ని ఓట్లు వేశారు, ఎలక్షన్ తర్వాత ఏ సంస్కరణలు వచ్చాయి, 30 మినిట్స్లో చెప్పేశాడు మొత్తం. ఉన్నారు చాలామంది మీలోనే చాలా, మీరు జర్నలిస్టులు చాలామంది ఉన్నారు మీలోనే. ఏదో ఒకటి చేయండి. దీని మీద కూడా అప్పుడప్పుడు ఒక మీటింగ్, మీరు కార్తీక వన సమారాధన పెట్టుకున్నట్టే నెలకో మీటింగ్ మీ ప్రెస్ క్లబ్లో పెట్టుకుని దీనికి సంబంధించి ఒక్కొక్కటి రిలీజ్ చేస్తూ ఉంటాం. ఎంత నష్టం వచ్చింది ఈ ఓటు అమ్మేసుకోవటం వల్ల, ఎంత నష్టం వచ్చింది స్టేట్కి. డెఫినెట్గా ఇది నష్టమే. 8,750 కోట్ల రూపాయలు పెడితే ఖచ్చితంగా వాళ్ళు 10,000 కోట్లన్నా సరే దానిలో లాగడానికి చూస్తారు. ఇతనే ఎందుకు పెడతారు, అందరూ బిజినెస్ మెన్లే. దీని మీద కూడా ఆలోచన చేయమని కోరుతున్నాను.
అన్ని పార్టీలు కూడా తీసుకోండి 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 అన్నాయి కదా సార్.
ఏమండి,
అన్ని పార్టీలు తీసుకోండి తీసుకోండి నా డబ్బులు ఇస్తారని చెప్పి ప్రచారం చేశారు. తీసుకోకండి రా అని చెప్తారు అసలు.
అందరూ ఎవరు వచ్చినా తీసుకుని నాకు ఓటేయండి అని ఎందుకు వేస్తారు?
ఫస్ట్ చెప్పింది మీరే కదా అలాగా. ఫస్ట్ చెప్పింది మీరే కదా 94లో.
ఏమని చెప్పాను?
డబ్బులు ఎవరిచ్చినా తీసుకుని నాకు ఓటేయండి అని చెప్పారు 94లో.
91లోనా? నాకు 94కి డబ్బులు లేవు అసలు. నువ్వు పొరపడ్డావు మిస్టర్.
100, 200 సార్.
అసలు 5 పైసలు ఇవ్వలేదు. అసలు నా దగ్గర ఉంటే కదా.
మీరు ఇవ్వలేదు, మీరు ఓటు.
అలాగా ఎవడో ఇవ్వలే నీకు. 94 7 నియోజకవర్గాల్లో, ఈస్ట్ గోదావరిలో 6, ఈస్ట్ గోదావరి 6 నియోజకవర్గాల్లో ఎక్కడా కూడా ఓటు కొనలే.
Sir
కొవ్వూరులో జరిగింది. వెస్ట్ గోదావరి ఎప్పటి నుంచో ఉంది అలవాటు.
మీకు ఎంత అయిందండి ఎలక్షన్కి? మీకు ఎంత అయింది ఎలక్షన్కి?
నాకు పార్టీ ఇచ్చింది, మీరందరూ ఇచ్చింది, నా సొంత డబ్బులు అయితే డిపాజిట్ జైన్ వెళ్ళి డిపాజిట్ చేశాడు, జైన్ కట్టేశాడు అశోక్ కుమార్ జైన్. ఏది నేను డబ్బులు ఇస్తానంటే తీసుకోలేదు. అంటే ఎంత 5,500 ఎంతో డిపాజిట్ సరిగ్గా గుర్తులేదు.
sir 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 sir
నాకు అయిన ఖర్చు 11 లక్షల రూపాయలు అయింది. అందరికీ డబ్బులు ఇచ్చిన వాళ్ళందరికీ ఒక కార్డు మీద రాసి పంపించాను. ఎవరు నాకు ఇచ్చిన డోనర్స్ పేర్లు, ఎంత ఖర్చు అయింది రాసి, పార్టీ ఇచ్చింది ఎంత, డోనర్ల పేర్లు, రామ్నారాయణ 1000 రూపాయలు, కృష్ణకుమార్ 500 రూపాయలు అని రాసి కార్డులు అందరికీ పోస్ట్ చేశాను.
sir sir ఈ స్కిల్ డెవలప్మెంట్ కేసులో chandrababu మీద కేసు ఎంతవరకు వచ్చింది సార్?
స్కిల్ డెవలప్మెంట్లో ఇప్పుడు chandrababu నాయుడు గారే సిబిఐకి అప్పచెప్పేస్తాడు. ఎందుకంటే నేను వాళ్ళు ఊరికే వచ్చి అనవసరంగా సెంట్రల్ జైలు దగ్గరికి వచ్చి chandrababu గారిని చూడడం, బయటకు వచ్చి నన్ను బూతులు తిట్టడం, ఇంటికి వెళ్ళిపోవడం, ఇదే చేశారు. ఎందుకు చేశారో నాకు అర్థం అలా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ కేసు పెట్టింది, అన్యాయంగా పెట్టింది, chandrababu ను అరెస్ట్ చేసింది, లోపల పెట్టింది, ఇదేగా వాళ్ళ ఆరోపణ.
అంటే మీరు కూడా వేశారు కదా సార్?
అంటే వదిలేస్తారా? ఇప్పుడు అన్యాయంగా వచ్చి పెట్టాడు అని చెప్పి ఎంత గొడవ చేసినా వదులుతారా? సిబిఐకి అప్పచెప్తే న్యాయం జరుగుతుంది కదా. వీళ్ళ ముందు ఉన్నటువంటి ఆఫీసర్ని తప్పిస్తే, స్టేట్ గవర్నమెంట్ని తప్పించి సిబిఐకి వేయాలని అలా పెట్టినందుకు ఏడవలసింది ఎవరో? రూలింగ్ పార్టీ వాళ్ళు ఏడవాలి, మా మీద నమ్మకం లేదా అని. విచిత్రంగా ఈయన పార్టీ వాళ్ళు మరి ఏముందో వీళ్ళకి బీజేపీకి అప్పుడు సంబంధాలు ఏంటో నాకు తెలియదు, కానీ వీళ్ళు తిట్టేశారు మొత్తం. అసలు నన్ను తిట్టకుండా రాజమండ్రి నుంచి వెళ్ళినవాడు ఎవడు లేడు. వచ్చిన వాళ్ళు అందరూ తిట్టడం ఏంటో నాకు అర్థం అవ్వాలి. నేను ఏమన్నా అందులో chandrababu నాయుడు గారు ఇది చేశాడు కాబట్టి ఆయన ఏమని చేయండినో అలాంటిది ఏదో పెడితే అర్థం ఉంది. ఆయనే తీసుకున్నాడు, మళ్ళీ వకాలతో ఆయనే వేసాడు, ఇంకెవరూ తీసుకోలే.
తీసుకోవాలిగా నోటీసులు, ఎవ్వరూ నోటీసులు తీసుకోవాలా, అడ్రస్ not available అని అలా తప్పించుకున్నారు. ఈయనకు ఒకడికి నోటీస్ వెళ్ళింది, అచ్చెన్నాయుడు గారికి తీసుకున్నాడు ఆయన, కానీ వకాల్తా ఇలా. chandrababu నాయుడు గారు వకాల్తా కూడా వేశాడు. వకాల్తా వేశారు కాబట్టి మళ్ళీ వచ్చినప్పుడు అవుతుంది. దాని మీద ఇంక నేను వీళ్ళకేదో సిబిఐ ఎంక్వైరీ అయితే కరెక్ట్గా వస్తుందిరా అనుకుంటే వీళ్ళు ఏడిచేస్తుంటే ఇంకేం చేస్తాం? నిన్ను కొట్టాడండి ఎవరోనో, ఇక్కడ ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాం వాడు నన్ను కొట్టాడని. ఆ పోలీసులు కొట్టినాడు ఒకటే. నేను అలా రోడ్డు మీద పోతూ ఆపి ఈ స్టేషన్లో కదా నువ్వు వెళ్ళి ఎస్పీకి ఈ స్టేషన్ నాకు వీల్లేదని చెప్పు, వీళ్ళంతా కలిసిపోయినారని చెప్పు అని అన్నాను. అంటే నువ్వు బయటకు వచ్చి నన్ను లంపగా కొడితే నేనేం చేయను?
సార్ ఇప్పుడు జగన్ కేసులను పైకి వచ్చే అవకాశం ఉంది సార్. అతను అరెస్ట్ జగన్
జగన్ కేసులు పైనే ఉన్నాయి, పైకి వచ్చే అవకాశం ఉంది.
అరెస్ట్ అవుతారంటారు
అరెస్ట్ ఉండదండి. ఇంకా చాలామందికి ఉన్నటువంటి ఒక ఇదేంటంటే అరెస్టులు ఎప్పుడు చేస్తారు? రిమాండ్ ప్రిజనర్స్ అంటారు, కన్విక్షను. రిమాండ్ ఎప్పుడు ఇస్తారంటే ఈయన బయట ఉంటే సాక్షుల్ని ప్రభావితం చేస్తాడని అర్థం. అది ఛార్జ్షీట్ వేసేవరకే. ఇప్పుడు ఛార్జ్షీట్లు అన్నీ వేసారు కాబట్టి ఇంకా ఆయన్ని సాక్షుల్ని ప్రభావితం చేయటం అంటూ ఉండదు.
ఇప్పుడు తీర్పు రావాలి
తీర్పు రావాలి. తీర్పులో కన్విక్షన్ వచ్చిందనుకో, ఆయన కన్విక్షన్ వస్తే హైకోర్టుకి అప్పీల్ చేసుకుంటాడు, అప్పుడు కూడా జైలుకి వెళ్ళడం. హైకోర్టులో ఎన్నేళ్ళు నడుస్తుందో ఎవరికి తెలియదు. హైకోర్టులో కూడా దాన్ని కన్ఫర్మ్ చేశారనుకో సుప్రీంకోర్టుకి అప్పీల్ చేస్తాడు, అది ఎన్నేళ్ళు నడుస్తుందో తెలియదు. కానీ కన్విక్షన్ వస్తే జరగబోయే ప్రమాదం ఏంటంటే 2 ఏళ్ళు దాటి కన్విక్షన్ అయితే డిస్క్వాలిఫై అయిపోతాడు. డిస్క్వాలిఫై అయిపోతే ఇంకా ఆయన పోటీ చేయడానికి కుదరదు,
సార్. ఇంకొకటి, ఇప్పుడు వైసీపీ అయిపోయిందా అవ్వలేదు అని చెప్తున్నారు కదా సార్. ఇప్పుడు మిగతా వాళ్ళు అంటే బయట జరిగేది ఏంటంటే, ఇప్పుడు జనసేనలో కొంతమంది, బీజేపీలోకి, కాంగ్రెస్లో కొంతమంది వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేస్తారు. ఈ పార్టీ అయిపోయిందని ఒకటి జరుగుతుంది బయట. అటువంటి ఏమైనా అవకాశాలు ఉన్నాయి కదా సార్.
వెళ్ళిపోతారు. కాదు కాదు, మీకు ఒకటే తెలుసుకోండి, ఈవేళ ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో లీడర్స్ తోటి జనం లేరు. జనం ఉన్నది పార్టీస్ తోటి ఉంటున్నారు. ఆ పార్టీలో లీడర్ ఈ పార్టీకి మారినా, ఈ పార్టీ లీడర్ ఆ పార్టీకి మారినా, ఆఖరి నిమిషంలో ఇటేపు నుంచి అటేపు వెళ్ళిపోయినా అక్కడ వేవే మారట్లా. ఇదేంటారు, నిన్నటి వరకు జగన్మోహన్ రెడ్డిని పొగుడుకుంటూ వెనకాల తిరిగిన వాడు ఈవేళ సడన్గా వచ్చేసి నేనే టీడీపీ అంటున్నాడని ఎవ్వడో చోట్ల. చూస్తే chandrababu నాయుడు మొహం, పవన్ కళ్యాణ్ మొహం, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మొహం. నెగ్గితే వాళ్ళు నెగ్గినట్టు, ఓడిపోతే వాళ్ళు ఓడిపోయినట్టు. మీ మిగతా ఇండివిజువల్స్ వల్ల ఏమన్నా ఒక 2 to 3% damage ఉండొచ్చు, ప్లస్ ఉండొచ్చు.
కానీ సార్ మొన్న ఎలక్షన్లో ఒకటి గమనించాలి సార్, టీడీపీ కూటమికి వేసిన వాళ్ళందరూ పార్టీ కోసం వేస్తారండి, జగన్ వెళ్ళిపోవాలి. కానీ జగన్ వైసీపీకి వచ్చిన ఓట్లు వచ్చిన బాగా వచ్చినాయంటారు కదా. మీరు ఏం చేస్తారంటే అభ్యర్థుల ప్రభావం కూడా ఉంది సార్. జగన్ కంటే ఆ లోకల్ పోటీ చేసిన అభ్యర్థులు ఆ క్యాడర్ వాళ్ళు అలా చేస్తున్నారు.
అదే ఈ థీరీలు కరెక్టా? ఇది ఈ థీరీ ప్రూవ్ చేయలేని థీరీ. ఇప్పుడు కేసీఆర్ని అదేగా అన్నారు, అభ్యర్థులు మార్చుంటే నెగ్గును, మార్చలేదు కాబట్టి ఓడిపోయాడని. ఇది ఏది కూడా ప్రూవ్ చేయలేని థీరీ, అయిపోయిన తర్వాతే చెప్తారనమాట. కానీ ఒకటి మాత్రం మొన్న